Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి వల్లి భాగ్యం బండారం బట్టబయలు అయిపోయింది కదా, అయిపోయింది, ఇంకా వాళ్ళకి ఎదురు లేదని చెప్పి విర్రవీగుతున్న భాగ్యం అలాగే వల్లికి మరి తల బొప్పి కట్టేలాగా నర్మద ఇచ్చిన వార్నింగ్కి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుందా? అసలు మరి భాగ్యానికి నర్మద ఇచ్చిన ఆ వార్నింగ్ ఏంటి? ఇటువైపు వల్లికి గజగజ వణికిపోతున్నందుకు కారణం ఏమిటి? మరి తెలుసుకుందామా? అలాగే మరి ధీరజ్ ప్రేమ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని మరి ధీరజ్ ప్రేమ మీద తనకున్న ప్రేమ ప్రేమేనని, నువ్వు నా భార్యవని మరి చెప్పేస్తాడా? తన మనసులో ఉన్న ప్రేమ ఒక్కసారిగా పొంగుకొచ్చిన ప్రేమ అర్థం చేసుకుని మరి వీళ్ళిద్దరి ప్రేమ బంధం మరింత బలపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇద్దరు బయట వర్షంలో గొడవ పడటం కారణంగా బాగా తడిసిపోతుంది ప్రేమ. తడిసిపోయిన దాని కారణంగా ఇంకా లోపలికి వెళ్ళి బాగా ఆ నీళ్ళలోనే ఏడ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఇంటిలో ఎక్కువగా తను ఇష్టపడేది నర్మద. నర్మదని సొంత అక్క కంటే ఎక్కువగా ఇష్టపడుతుంది ప్రేమ. అలాంటి నర్మదాతో తనకి గొడవ జరుగుతుంది. ఏ చిన్న క్లాష్ అయినా మరి ప్రేమకి కోపం ఎక్కువ. ముందు వెనుక ఆలోచించకుండా నర్మదని నువ్వంటే నాకు ఇష్టం లేదక్క, నాతో మాట్లాడొద్దక్క అని చెప్పి అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది. నిజంగా నేను ఇట్లా మాట్లాడాను, అది ఎంతవరకు కరెక్ట్? మరి నర్మదక్క చేసిన దాంట్లో తప్పే ఉంది. ఇంటి కోసమే కదా ఆలోచిస్తుంది, మామయ్య గారి హెల్త్ కోసం ఆలోచించింది. అది నేను అర్థం చేసుకోకుండా నువ్వు నాతో మాట్లాడకక్క అని చెప్పి తనతో చాలా ర్యాష్గా మాట్లాడాను. నిజంగా తను ఎంత హర్ట్ అయ్యిందో. ఒకప్పుడు ఈ ఇంట్లో ఎవరు నాకు అండగా లేనప్పుడు మరి బావగారిని కూడా ఎదిరించి, అత్తయ్య గారిని మామయ్య గారిని ఎదిరించి నన్ను నా వెనకాలే ఉండి నడిచింది. అలాంటి అక్కతో నేను అట్లా మాట్లాడొచ్చా? నాది తప్పే కదా, నేను తప్పు చేస్తున్నానా? కోపంలో తెలివితేటలను మర్చిపోతున్నానా? అసలు ఏం జరిగింది నాకు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా టవల్ తీసుకుని తుడుచుకుంటూ హచ్చు హచ్చు అని చెప్పి తుమ్ముతూ ఉంటుంది.
అలా తుమ్మేసరికి బాగా ఒళ్ళు కూడా వేడిగా కాలిపోతూ ఉంటుంది. అయినా ఛా, నీళ్ళలో తడవటం ఏంటి, చిన్న పిల్లలా ప్రవర్తించాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వర్షంలో తడుచుకుంటూ ధీరజ్ కూడా డెలివరీస్ అన్నీ చేసుకుంటూ అప్పుడే లోపలికి వస్తాడు. ఇంకా రావడంతోనే తడిసిపోయిన టీషర్టు వలన తను వాష్రూమ్కి వెళ్ళి బట్టలన్నీ మార్చుకుని తల తుడుచుకుని వచ్చి చూస్తూ ఉంటాడు. వరుస పెట్టి తుమ్ముతూ ఉంటుంది పక్కనే ఉన్న ప్రేమ. ఇంకా ఏంటి దీనికి ఏమైంది, ఎప్పుడూ కూడా హెల్దీగా చాలా కోపంగా రాక్షసుల మీద పడిపోతూ ఉండేది, ఈరోజేంటి ముక్కుతూ మూలతో కనిపిస్తుంది అని చెప్పి టవల్ తీసుకొచ్చి దగ్గరకు వచ్చి ఇస్తాడు. ఇవ్వంగానే టవలు, ఏంటి టవల్ నాకు ఇస్తున్నావు, నాకేం వద్దు నీ టవలు అని చెప్పి అంటుంది. ఏయ్ పిచ్చి పట్టిందా, ఓ తుమ్ముతున్నావు, అలాగే తుమ్మితే జ్వరం కూడా వచ్చి మూలపడతావు, తర్వాత నీకెవరు చేసేవాళ్ళు కూడా ఉండరు అనగానే, ఓహో చెయ్యకపోతే చచ్చిపోతానా ఏంటి, అయినా చచ్చిపోయినా పర్వాలేదు, నీ టవల్ మాత్రం నాకు అక్కర్లేదు. చూడు ప్రేమ, అలా ఎప్పుడూ మాట్లాడుకు అనగానే, ఏరా ఏమైంది నీకు, నేను చచ్చిపోతే ఇప్పుడు ఏమైంది, అటు కన్న వాళ్ళకి ఇటు అత్తింటి వాళ్ళకి నేనేం భారంగానే ఉన్నాను కదా, అయినా నాకు కూడా ఈ ఇంట్లో ఉండాలనేం పెద్ద మనశ్శాంతికైతే ఏం లేదు. అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఈ ఇంట్లో నీకేం ఆనందం తక్కువైంది అనగానే, అంతా తక్కువ అవుతుందిరా, నా విషయంలో నువ్వేం ఆలోచిస్తున్నావు, నీకేం ఆలోచన ఉండదు కదా. ఓహో మర్చిపోయాను, నేను ఒక వస్తువుని కదా, మరి వస్తువు మీద ఎవరికి జాలేస్తుంది? చూడు ప్రేమ, ఈరోజు నువ్వేం మాట్లాడొద్దు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అంతే అని చెప్పి అంటాడు. ఏం చేయాలి, నువ్వు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావని నాకు అర్థమైంది, అయినా వర్షంలో తడవడం ఏంటి, ఎందుకు తడిసావు అని చెప్పని తనే దగ్గరుండి టవల్తో తల మొత్తం తుడిచేస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమకి నోట మాట రాదు. వీడేంటి ఒక్కసారిగా వీళ్ళు ఇంత మార్పు, నన్ను ఇంతగా పట్టించుకుంటున్నాడు, అసలు వీడికి నా మీద ప్రేమ లేదనుకుంటున్నాను, నన్ను ఒక పురుగును చూసినట్టు చూస్తున్నాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక చంటి బిడ్డలాగా నా తల తుడిచి నాతో ప్రేమగా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మారు మాట్లాడకుండా ధీరజ్ తల తుడుస్తుంటే తుడిపించుకుంటూ ఉంటుంది. తుడిచిన తర్వాత అయినా తుమ్ముతూనే ఉంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి వేడివేడి నీళ్లు స్టవ్ మీద పెట్టి కాచి తీసుకొస్తాడు. ఏంట్రా ఇది అనగానే, నీ మాట్లాడుకు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఆ వాటర్లో జెండు బామ్ వేసి మంచిగా బ్రీతింగ్ చేస్తే వెంటనే ఉపశమనం తగులుతుందని, కోల్డ్ ఉన్న తుమ్ములున్న తగ్గిపోతాయని ఇంకా టవల్ని వేసుకుని ఆవిరి పెట్టమని చెప్పి అంటాడు. ఇంకా ప్రేమకి అది ఆవిరి ఎట్లా పట్టాలో కూడా తెలియకుండా ఉండటం వలన నీకు రావటం లేదు ఉండు నేను చూపిస్తాను అని చెప్పి సేమ్ టవల్ని తను వేసుకుని మరి ఊపిరి తీస్తూ ఉంటే అప్పుడు ప్రేమ చూసి నేర్చుకుని చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా చేసిన తర్వాత కొంచెం రిలీఫ్ అవుతుంది ప్రేమకి. వెంటనే టవల్ తీసేసి, ఏంట్రా ఏంటి నువ్వు నీ మనసులో నా మీద ఎలాంటి ఫీలింగ్ లేదన్నావు కదా, మరి నేను ఏమైపోతే ఏంటి, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు? నాకు ఒంట్లో బాగోపోతే నువ్వెందుకు తల్లడిల్లిపోతున్నావు? నువ్వెందుకు ఈ పరిచర్యలన్నీ చేస్తున్నావు? చెప్పరా చెప్పు అని చెప్పేసి నిలదీస్తుంది. ఇంకా ధీరజ్కి నోట మాట రాదు, ఏం చెప్పాలో కూడా తెలీదు. ఇంకా అక్కడి నుంచి లేచి బయటికి వస్తాడు. బయట హోరున వాన పడుతూ ఉంటుంది. నిజమే, ప్రేమ అడుగుతున్నది నిజమే కదా, తన పట్ల నాకున్నది సానుభూత లేకపోతే ప్రేమ, నా భార్య అని తన మీద నాకున్న ఇంకా ఫీలింగా? ఎందుకట్లా చేశాను? అసలు ప్రేమ మాట్లాడే మాటలకి నాకెందుకు కోపం రావట్లేదు? తన పట్ల జాలెందుకు కలుగుతుంది అని చెప్పేసి తనలో తనే మానసిక సంఘర్షణ పడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే ప్రేమ దగ్గరకొచ్చి, ఏరా నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా నేలచూపులు చూస్తున్నావేంటి అని చెప్పి అనగానే వెంటనే ధీరజ్ ఇటు తిరిగి వాడి కంట్లో కన్నీళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే, ఏడవటం కాదే, నువ్వు ఎంతసేపు నన్ను ఒక కోణంలోనే చూస్తున్నావు, నేనేంటి వస్తువేంటి, నేనేంటి వస్తువేంటి పిచ్చెక్కిస్తున్నావు. కానీ నా మనసులో నీ స్థానం ఏంటో, నీ కోసం నేను ఎంత తహతహలాడుతున్నానో, ఎంత తాపత్రయపడుతున్నానో ఈ జన్మకి నీకు అర్థం కాదా? ఏంటి వస్తువు వస్తువు, నువ్వు నా భార్యవి అని చెప్పేసి అంటాడు. అవునా, భార్య అన్నానా, ఇప్పుడు అర్థమైందా నీకు అని చెప్పి అంటుంది. ఇప్పుడు అర్థమవడం ఏంటి, ఎప్పుడూ అర్థమైంది. కానీ నీ పట్ల నేను ఎందుకు దూరంగా ఉంటున్నాను, ఎందుకు ఇట్లా ఉన్నాను, కొన్ని రోజుల తర్వాత నీకే అర్థమవుతుంది, ఇప్పుడు నన్నేం అడగకు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమకి ఇన్నాళ్ళకి ఒక క్లూ, ఒక ఆన్సర్ దొరుకుతుంది. వాడు తనని భార్యగా అంగీకరించాడు, తన నా భార్య అని అన్నాడు, కాబట్టి ఈ జన్మకి ఇది చాలు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి వల్లి ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మయ్యా, ఇప్పుడు సమస్యలన్నీ తీరిపోయాయి. మా అమ్మ మేము ఎంత డబ్బు లాస్ అయ్యామో, బిజినెస్లో ఎన్ని కోట్లు పోగొట్టుకున్నామో అంతా మామయ్య గారికి పోసుకొచ్చినట్టు చెప్పేసింది. కాబట్టి ఇప్పుడు నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి మా ఇంటి భాగోతం కోసం చెప్పినా ఇక మామయ్య గారు నమ్మే ప్రసక్తి లేదు. నాకు ఆ ప్రమాదం కూడా దాటిపోయింది. కాబట్టి ఇప్పుడు నాకు ఎదురే లేదు అని చెప్పేసి ఇంకా రూమ్లోకి వెళ్ళి డ్యాన్స్ వేసుకుని ఒక అంతు గంతులు వేసుకుని ఒక్కటే హైరాణ హైరాణ పడిపోతూ ఉంటుంది. అమ్మయ్యా, ఎన్నాళ్ళకి నాలో ఉన్న టెన్షన్ మొత్తం పోయింది. కానీ ఒక చిన్న టెన్షన్ మాత్రం ఉండిపోయింది. ఆయనకి 10 లక్షలు ఏదో రకంగా ఆయన దృష్టిలో ఆ 10 లక్షల కోసం బాధపడుతున్నారు కాబట్టి ఆ 10 లక్షలు ఎలా తీర్చాలో ఆ ఒక్క విషయం తప్పించి మిగతా అంతా నాకు ఎదురులేదు. ఇక నేను మళ్ళా పాత వల్లిలాగా మారిపోయి వీళ్ళిద్దరూ ఈ సమ్మక్క సారక్కలిద్దరినీ ఒక ఆట ఆడుకోవాలి. లేదంటే నాకు ఈ ఇంట్లో స్థానం లేకుండా చేస్తారు. ముఖ్యంగా నర్మద ఎందుకు నోరు మూసుకుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా బండారం అంతా బట్టబయలు చేస్తానని చెప్పి నాతో శపథం చేసి వెళ్ళిన నర్మద మరి ప్రేమకు కూడా అడ్డం తిరిగి ఇద్దరూ కూడా నా మీదకి వస్తారేమో అనుకుంటే వాళ్ళిద్దరి మధ్య రణరంగం మొదలైందేంటో. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు గొడవ పడ్డారు, ఎందుకు దూరం అయ్యారు, నా కోసమే ఎందుకు ఇలా చేశారు? కానీ ఇదంతా నా మంచికేలే, వాళ్ళిద్దరు గొడవ పడితే నాకే బలం కదా, ఇద్దరిని విడగొట్టి పాలిస్తాను, అది ఇప్పుడే ఉన్నదే కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తైతక్కలు ఆడుకుంటూ ఓ బ్రేక్ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా అలా ఎగురుతూ ఉండగా అప్పుడే నర్మద వస్తుంది. రావడంతోనే స్టెప్పులు వేస్తున్న మరి వల్లిని చూసి ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. చూడట్లేదా, డ్యాన్స్ వేస్తున్నాను అనగానే సిగ్గులేదు నీకు అని చెప్పి అంటుంది. నాకెందుకు సిగ్గు, నీకే సిగ్గుందో లేదో ఆలోచించుకో. ఏయ్ వల్లి అనగానే ఏయ్ నర్మదా అని చెప్పి అంటుంది. ఏంటి ఏంటి మీద మీదకి వస్తున్నావు అనగానే మీద మీదకి కాదు, నీకు ముందు ముందు ఏం జరుగుతుందో తెలిస్తే నీకు రాత్రి కూడా నిద్ర పట్టదు. ఏంటి నర్మదా, ఏంటి ఏవేవో మాట్లాడేస్తున్నావు? అయినా మిమ్మల్ని నేను కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడాను, మా ఇంటి భాగవతం చెప్పొద్దు, మా ఇంటి భాగవతం చెప్తే నాకు నా కాపురంలో నిప్పులు పడతాయని చెప్పేసి ఎన్నో అడిగాను. కానీ మీరు ఆలోచించారా? నా కోసం ఆలోచించారా? ఎందుకు ఆలోచించలేదు? మీ స్వార్థమే మీరే చూసుకున్నారు. అయ్యో తోటికోడలు కష్టంలో ఉందని అర్థం చేసుకున్నారా? మరి ఇప్పుడు ఎలాగా మామయ్య గారి కోసం నువ్వేదో ఓ త్యాగం చేసేసినట్టు త్యాగమూర్తురాల్లాగా నా దగ్గర వచ్చి బిల్డప్ ఇస్తున్నావేంటి? మీ ప్రేమలు నాటకాలు నాకు తెలుసులే. కేవలం మామయ్య గారు ఎక్కడ తట్టుకోలేరనని మా బండారం నువ్వు చెప్పలేదు. కానీ మా అమ్మ ఎక్కువగా ఆలోచించి మాకు మేమే కాపాడుకున్నాం. మా అమ్మ నన్ను కాపాడింది. ఇప్పుడు నాకు ఎటువంటి టెన్షను లేదు. అందుకే ఇంత హాయిగా డ్యాన్స్ వేసుకుంటున్నాను. అందుకని నువ్వు సిగ్గులేదని అంటావేంటి? అయినా బుద్ధి లేకుండా అనగానే బుద్ధి జ్ఞానం ఒకసారి నువ్వే ఆలోచించుకో. అసలు నీకు ఇప్పటికైనా నేను మావయ్య గారి దగ్గరికి వెళ్ళి మీ కుటుంబ భాగోతం, మీరు చేసిన మోసాలన్నీ బయట పెడితే ఇప్పటికీ నీకు ఇంట్లో స్థానం ఉండదు. కానీ ఎందుకు ఆలోచించానో తెలుసుకుని మసలుకుంటే బాగుంటుంది. అయినా నీకేం బుద్ధి ఉంటుందిలే, ఇదంతా చేసిన మీ అమ్మకి ఉంది అసలైన నా చేతిలో అనగానే, ఏ ఏయ్ ఏంటి నువ్వు నాతోనే మాట్లాడు, మా అమ్మ జోలికి వెళ్ళావనుకో మర్యాదగా ఉండదు. ఏంటి నీకు మర్యాద ఇచ్చేది? అసలు మీ కుటుంబం మొత్తం కూడా వెనక తిరిగి చూసుకుంటే ఎంత మోసం, ఎంత మోసం దగ అన్నది దానికి అడ్రస్ ఎక్కడ అంటే మీరే అని చెప్పి అనిపిస్తుంది. అయినా మీరు మాత్రం ఎంత మోసం చేసినా ఎంత దగా చేసినా నన్ను దాటి కుటుంబాన్ని మోసం చేయలేరు. ఇంకొకసారి చెయ్యాలనుకున్నా ఈసారి క్షమించానేమో కానీ మళ్ళా మళ్ళా చేస్తూ ఉంటే క్షమించను. చూడు వల్లి, కాదు కాదు మళ్ళీ రేపటి నుంచి నా రెండు కళ్ళు నీ మీదే ఉంటాయి. ఏ చిన్న నువ్వు తప్పు చేసినా నేను ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెడతాను, జాగ్రత్త అనుకుంటూ అక్కడి నుంచి మరి కోపంగా వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడే కూర్చుని బాధపడుతున్న చందును చూస్తుంది. చూసి, బావగారు ఏమైందండి, ఎందుకు ఇట్లా ఉన్నారు? అయినా మిమ్మల్ని నేను గమనిస్తూనే ఉన్నాను, ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఏదో జరిగింది. దయచేసి మీ సొంత మరదలనుకుంటారో చెల్లనుకుంటారో మీ కష్టమేంటో చెప్పండి. ఎందుకంటే మీరు అందరికీ హెల్ప్ చేస్తారు, అందరినీ బాగానే చూసుకుంటారు, కానీ మీరు ఏదో కష్టంలో ఉన్నారని మీ మనసు కొట్టొచ్చినట్టు తెలుస్తుంది, దయచేసి చెప్పండి అనగానే ఇంకా అదేం లేదమ్మా నర్మదా, నాకే కష్టం లేదు. మరి ఎందుకండి ఏదో పోగొట్టుకున్నట్టు ఒక్కరే ఒంటరిగా వచ్చి ఆలోచిస్తున్నారు? మీ కష్టం ఏంటో చెప్తే నలుగురం కలిసి తీర్చుతాం కదా అని చెప్పి అంటుంది. లేదులేమ్మా, నాది ఏం కాదు, ఏదో కొంచెం ఒంట్లో బాలేదంతే అని చెప్పేసి అని లోపలికి ఇంకా వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా అప్పుడే అక్కడ సాగర్ ఉంటాడు. ఏంటే అంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు. నేనెంత కోపంగా ఉన్నానో ఏం చేస్తున్నానో నన్ను పట్టించుకుని అడుగుతారే, మీ అన్నయ్య ఇప్పటికీ దాదాపు 1 మంత్ నుంచి ఆయన ఏదో విషయంలో టెన్షన్ పడుతూ ఉన్నారు, కానీ చెప్పటం లేదు. ఒకసారి అతన్ని మనసు విప్పి మాట్లాడి ఆయన ప్రాబ్లం ఏంటో సాల్వ్ చేయాల్సిన అవసరం మీకు లేదా అని చెప్పేసి అడుగుతుంది. అవునే నిజమే నిజమే నర్మదా, నువ్వు చెప్పింది నిజమే, అన్నయ్యలో ఏదో మార్పు వచ్చింది, చెప్పు చెప్పు అంటే వాడు చెప్పకుండా దాటేస్తున్నాడు, వాడి విషయం ఏంటో కనుక్కోవాలి అని చెప్పేసి అనుకుని ఇంకా సాగరు ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ధీరజ్ సాగర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అమ్మా అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏటమ్ముడు ఏమైంది, నీ బాధ చూడలేక మీ మామయ్య గారికి మొత్తం వచ్చి కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగేశాం కదే, ఇక నీకేం ఎదురులేదు కదా, ఎందుకే మళ్ళా ఏడుస్తున్నావు? చూడమ్మడో, నువ్వు ఏడిస్తే నాకే పని శాతపడదు, తిండి తినబుద్దవదు. చెప్పమ్మా ఏమొచ్చింది మళ్ళా అనగానే, అమ్మోయ్ ఇక్కడ అసలు ఉండలేనే, అసలు ఆ నర్మదాని చూస్తేనే భయమేస్తా ఉంటుంది, ఎప్పుడు ఏది తీసుకొచ్చి నా నెత్తి మీద పడేస్తుందా అనుకుంటాను, దాన్ని కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదే, నువ్వే ఏదో ఒకటి చేసి ఈ ఇంటి పెత్తనమంతా మళ్ళా నా చేతికొచ్చినట్టుగా చేస్తే ఆ ఇద్దరిని తరిమి తరిమి కొడతానే అని చెప్పేసి అంటుంది. చూడమ్ముడు, నేను వేమీ చిన్న దానివి కాదు నీ వెనకాల నడిపించడానికి. నీ కుటుంబాన్ని నీ చేతిలో గుప్పెట్లో పెట్టుకుని నువ్వే నడిపించుకోవాలా. పద్దాక నాకు ఫోన్ చేస్తే నీ చెప్తే నువ్వు చేసినట్టు కాదు. అయినా ఆ నర్మదకి ప్రేమకి ఎవరు చెప్తున్నారు చెప్పు? వాళ్ళిద్దరూ ఏదో నడుచుకోవట్లేదా? నువ్వేంటే నా కడుపులో చెడపుట్టినట్టున్నావు. ప్రతిసారి ఇది చెయ్యమ్మా అది చెయ్యమ్మా నేను చెప్పాల్సి వస్తుంది. అమ్మోయ్, ఇక్కడ ఉన్నోళ్ళు మేధావులు, వాళ్ళు చదువుకున్నారే, నేనేం చదివాను చెప్పు? అసలు ఆ నర్మద ఒక్కొక్క ప్రశ్న వేస్తుంటే నా మైండ్కి తట్టడమే లేదు. అది మొత్తానికి ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది, నిన్ను కూడా వచ్చి కడుగుతానంటుంది అనగానే, అది మన ఇంటికి వచ్చి నాతో మాట్లాడినప్పుడు నేను చూసుకుంటాలే, నువ్వు మాత్రం ఏ ఇబ్బంది పడకు. అల్లుడు గారు ఇప్పటికే చాలా బాధలో ఉన్నారు. ఆ 10 లక్షల విషయం కూడా చెప్పేశాము, ఇవ్వలేమయ్యా, రూపాయి కూడా ఇవ్వలేమని చెప్పి. దాంతో ఇంకాస్త ఎక్కువ డీలా పడిపోయినట్టున్నారు. కొంచెం అల్లుడు గారితో ఆ విషయం ఏదో మేనేజ్ చెయ్యి, అంతే తప్ప ఇప్పటికిప్పుడు తోటికోడలతో నీకు గొడవలొద్దు అని చెప్పేసి అంటుంది. అమ్మోయ్, నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా, ఆ ప్రేమ నర్మద పెద్ద గొడవ పడ్డారు తెలుసా అని చెప్పి అంటుంది. ఏంటి వాళ్ళిద్దరు గొడవ పడ్డారా? వాళ్ళిద్దరు గొడవ ఎంతలోకే లేవే, అప్పుడే గొడవ పడతారు. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెల కంటే ఎక్కువ ప్రేమతో ఉన్నారు. నువ్వు వాళ్ళిద్దరు గొడవ పడితే నీకే మంచిది. వాళ్ళిద్దరిని విడివిడిగా చూసి, ఆ ప్రేమ బాగా షార్ట్ టెంపర్ మనిషి, ఏది చెప్తే అది నమ్మేసిద్ది. అందుకే దాన్ని నువ్వు గుప్పెట్లో పెట్టుకోవడానికి చూడు. అప్పుడు నర్మద ఏకాకి అవుతుంది, నీకు ఇంకా ఈజీ అవుతుంది, ఇంటి పెత్తనం నీకు వచ్చేదాకా అని చెప్పేసి అనగానే, శభసమ్మ బాగా చెప్పావు, నాకు అలాగే అనిపించింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు ఇంకా తెల్లవారంగానే ప్రేమ తలారా హెడ్ బాత్ చేసుకుని మరి తలకి ధూపం వేసుకుని తలకి చుట్టుకుని క్లాతు ధీరజ్ నిద్రపోతూ ఉంటే వాడు చూస్తూ ఉంటుంది. ధీరజ్ ఏమో బాగా డీప్ స్లీప్కి వెళ్తాడు. పాపం వీడు కష్టపడి నా కోసం అలసిపోతున్నాడు. వీడు కావాలనే వీడి మనసులో ఉన్న ప్రేమని నా మీద చూపిస్తూ ప్రేమ లేనట్టు నటిస్తున్నాడు. వీడు నన్ను ఇష్టపడుతున్నాడు. వీడి మనసులో ఏముందో నేను నెమ్మదిగా రాబడతాను, తెలుసుకుంటాను. ఎన్నాళ్ళు బయటపడకుండా ఉంటాడో చూస్తాను. ఏరా నువ్వు ఎందుకు ఇంత దూరంగా ఉన్నావు అంటే, నా కోసమే ఉంటున్నానని చెప్పేసి అంటున్నావు కదా, నాకు అర్థం కావట్లేదు, నా కోసం నేనంటే ఇష్టం ఉన్నట్టు చెప్పకపోవడం ఏంటి అని చెప్పేసి చాలా దగ్గరగా వెళ్ళి ముఖం మీద చేయి వేసి చాలా దగ్గరగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ ధీరజ్ డీప్ స్లీప్లో ఉండి అటు తిరిగిపోతాడు. ఇంకా చెయ్యి కాస్త హెడ్ కిందకి వెళ్ళిపోతుంది ప్రేమ చెయ్యి. అరే అని చెప్పేసి అనేసరికి వీడు నన్ను మళ్ళా నేను వీడి దగ్గర ఇలా వచ్చి మాట్లాడుతున్నానని తెలిసి మళ్ళా వీడేదో అనుకుంటాడని చెప్పి నెమ్మదిగా చెయ్యిని విడిపించుకుని బయటికి వచ్చి ఇంకా ముగ్గు వేయడానికి వస్తూ ఉంటుంది. ఇంకా అలా ముగ్గు వేస్తూ మురిసిపోతూ ఉంటుంది. తనకి ధీరజ్ మరి తలకి ఆవిరి పట్టించిన విషయం, తనకి టవల్తో తల తుడిచిన విషయం ఇవన్నీ గుర్తు చేసుకుని ఒకటే తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా ధీరజ్లో ఇంత ప్రేమ ఎలా వచ్చిందనని తను ఆ విషయాన్ని ఎవరితో చెప్పుకోవడానికి నర్మదక్కతో కూడా మాట్లాడటం లేదు. ఇంకా తనలో తనే మురిసిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి వల్లి వస్తుంది. హలో, ఏంటి ప్రేమ, ఏంటి ముఖంలో కళకళలాడిపోతున్నావు, ముగ్గేస్తున్నా కానీ మొహమంతా ఇదేంటి ముఖంలో సిగ్గు తొణికిసలాడుతోంది, ఏం జరిగిందేంటి, ఇంతకీ అంతగా సిగ్గుపడిపోతున్నావేంటి అని చెప్పేసి అడుగుతుంది. పో అక్క, అయినా నేను సిగ్గుపడితే ఏంటి, నువ్వేంటి ఇలా వచ్చావు అనగానే, ఏంటి ఎంతసేపు నర్మదనే అక్కగా భావిస్తావా, నన్ను భావించవా, అయినా నేను పేదింట్రాలనే కదా మీ చులకన భావం అని చెప్పి అంటుంది. చచ్చా, అలా ఏం లేదక్క, నువ్వు పూరని, నువ్వు అలా అని కాదు, ఎప్పుడూ కూడా డబ్బులు కోసం కాదు, మంచి గుణం ఉంటే ఎవరైనా ఇష్టపడతారు. అంటే ఏంటి ప్రేమ, నా దగ్గర గుణం లేదా అని చెప్పి అంటుంది. మిమ్మల్ని సొంత అక్క చెల్లెల్లా చూస్తున్నాను కదా, నన్ను మాత్రం మీరు ఎప్పుడు దూరం పెడుతున్నారు కదా అని చెప్పి అనేసరికి, అలా ఏం లేదక్క, నీకు నర్మదా అక్క ఎంతో నువ్వు నాకు అంతే, అలా ఎందుకు అనుకుంటున్నావు అనే లోపల అప్పుడే ధీరజ్ బయటికి వస్తూ ఉంటాడు. ఇంకా సరే సరే మీ ఆయన వస్తున్నాడులే, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి వీడు మళ్ళా వస్తున్నాడా అని చెప్పేసి ఇంకా వంగి ముగ్గేసుకుంటున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇంకా అది అయిపోయినాక గిన్నె పట్టుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, హలో అందాల రాక్షసి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఏంట్రా ఏమని పిలిచావు అని చెప్పి వెనక్కి తిరుగుతుంది. అందాల రాక్షసి అన్నాను అని చెప్పేసి అనగానే, ఏ రాక్షసి ఏంటి అంటే, చూడు నువ్వు నేను పిలిచిన పిలుపులో రాక్షసినే గుర్తుపడుతున్నావు, కానీ నేను నిన్ను అందాల రాక్షసి అని పిలిచాను ముద్దుగా అని చెప్పేసి అంటాడు. ఓహో అవునా, మరి నిన్ను నేనేమని పిలవాలో అనగానే, నీకెలా నచ్చితే అలా పిలుచుకోవచ్చు అని చెప్పేసి అంటాడు. సరే సరే నీకు కాఫీ తెస్తానుండు అనగానే, ఏంటండి ఇంత మార్పు, నాకు కాఫీనా, ఆర్డర్ల మీద ఆర్డర్లు వేసి ఎక్కడెక్కడి నుంచో టిఫిన్లు తెప్పించుకుని తిన్నావు, ఇప్పుడు నా కోసం నువ్వు కాఫీ చేస్తావా? తల్లి, తర్వాత మళ్ళా ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నాకు తెలీదు, ఎందుకు వచ్చింది, నా కాఫీ నేనే పెట్టుకుంటాను అనగానే, ఉండరా కాఫీ తెస్తాను అని చెప్పేసి అనగానే, వద్దు నేనే పెట్టుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇద్దరు అలా కసుబుసు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళంగానే ఇంకా టీ గిన్నె తీసి కాఫీ పెట్టుకుందామని చెప్పి తీయబోతుంటే వీడు ఏం చేస్తాడు, వీడు వెనకాల లాక్కుంటూ ఇద్దరు వంటింట్లో ఇంకా అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ వరే ఇవ్వరా అని చెప్పేసి అంటుంది. ఇవ్వను, నేనే తీసి చేసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా చెయ్యి వెనక్కి మెలిపెట్టి చూడంగానే వీళ్ళిద్దరి ముఖముఖాలు దగ్గరకు వచ్చేస్తాయి. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇంకా అదే సమయంలో తిరుపతి చెయ్యి చెంబులో నుంచి రాకపోయేసరికి ఏదో వంటింట్లో కుస్తీ పడదామని చెప్పి వస్తాడు. ఇంకా వీళ్ళిద్దరిని అలా చూసి, ఓ నాయనో ఇదేంటిది, వంటింట్లోనే ప్రేమాయణం సాగించేస్తున్నారు ఇద్దరు భార్యాభర్తలు, ఒకరికొకరు పడదంటారు, కొట్టుకుంటారంటారు, ఇలా వాళ్ళ రూమ్ కాకుండా వంటింట్లో ఏంటి ప్రేమాయణం, చూడలేకపోతున్నాను నేను అని చెప్పేసి అల్లుడు అని చెప్పి చెంబు తీసుకుని వస్తాడు. ఏంటి బాబాయ్ ఇలా వచ్చారు, మీకు కూడా కాఫీ కావాలా అని చెప్పి అంటుంది. లేదమ్మా, ఈ చెయ్యి ఎలా వస్తుందని కుస్తీ పడుతున్నాను. చూడమ్మా ప్రేమ, నువ్వైనా ఏదోటి చేయొచ్చు కదమ్మా ఈ బాబాయ్కి. అదేంటి బాబాయ్, అది ఒకసారి కోసేస్తే చాలు కదా, చెయ్యి బయటకు వచ్చేస్తుంది అనగానే, అది కాదటమ్మా, ఆ చెంబంట వాళ్ళ ఆనవాయితీ అంట, ఆ చెంబు కట్ చేస్తే కనుక నాకు పెళ్ళి కాదంట ఆ బాబాయ్ చెప్పారు, ఇడ్లీ బాబాయ్ అనగానే, చూడు బాబాయ్, వాళ్ళ కోసం వాళ్ళు 100 కథలు చెప్పుకుంటారు, ఎందుకు బాబాయ్ పెళ్ళి ఇప్పుడు పెళ్ళి అవుతున్నా అవ్వకపోయినా ఒకటే, ఈ వయసులో పెళ్ళేంటి అనగానే, బాగా చెప్పావు ప్రేమ అని చెప్పేసి అంటాడు ధీరజ్. బాబాయ్ అవును, ప్రేమ చెప్పినప్పుడు ఈ వయసులో పెళ్ళెందుకు, చెయ్యొస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనేసరికి, అవునరా మీకే, మీరు పెళ్ళిళ్ళు చిన్న వయసులో చేసుకొని బాగా ఆనందపడుతున్నారు, నాకు కదా, నేను కదా ఎటువంటి ఆనందం లేకుండా రోజు బాధపడేది, అందుకే ఏ వయసులో అయినా పెళ్లి చేసుకోవాలని నాకు ఉండదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా భాగ్యం ఇంటికి వెళ్తుంది. భాగ్యం ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంకా నర్మదను చూసి చూసి, ఇదేంటొచ్చింది, మొన్న నిన్న బాగా బెదిరించింది, ఇప్పుడు మళ్ళా బెదిరించడానికి వచ్చిందా, ఇది బెదిరిస్తే బెదిరిపోవడానికి తాటాకు చప్పళ్ళకి నేను రెడీగా లేను, కానీ దీని పని మామూలుగా లేదు చెప్తాను అని చెప్పి ఇంకా నర్మదను చూసి, ఏటమ్మడో ఇలా వచ్చావు, దారి తప్పొచ్చావా? అయినా నీకు దారి తప్పడం కొత్త ఏమీ కాదులే, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పకుండా లెగిసిపోయి పెళ్లి చేసుకునే దానివి, నీకు మర్యాద ఏంటి? అయినా మా ఇంట్లో మర్యాద చేయడానికి కుర్చీలు బలలేమీ లేవు, నిలబడే ఉండాలా అని చెప్పేసి అంటుంది. నేను నీ మర్యాద తీసుకోవడానికి ఏం రాలేదు అని చెప్పేసి అంటుంది. మరి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అనగానే, ఎందుకు వచ్చానా, మీరు చేసినవి, చేయబోతున్నవి, మీకు మీరు ఫ్యూచర్లో ఏం చేస్తారన్నది చేస్తే మీకు ఎలాంటి సమాధి చేస్తానో చెప్పడానికి వచ్చాను అని చెప్పి అనగానే, ఏయ్ ఏంటి కూతురుతో కూడా ఎక్కువ తక్కువలేవో మాట్లాడేవంట, ఇప్పుడు మా ఇంటికి వచ్చి మాకే సమాధి చేస్తానంటున్నావేంటి అని చెప్పి అనగానే, అవును చేయడానికే వచ్చాను. అసలు మీరు చేసిన అరాచకాలు అక్రమాలు తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడిచేస్తూ ఉంది. కానీ పోనీలే కదానని మా మామయ్య గారికి చెప్పకుండా దాచినందుకు బండారం బట్టబయలైపోయిందని ఓ తెగ మురిసిపోతున్నారు తల్లి కూతుళ్ళు, ఇద్దరికి ఎదురే లేదన్నట్టు. చూడండి, మీరన్నీ బండారం బయటపడిందని ఇంకా మీకు ఎదురే లేదని ఓ విర్రవీగుతున్నారు. కానీ ఇంకా మీకు గండం గట్టెక్కిపోలేదు. మీ చేసిన పాపాలు చిట్టాలతో సహా నా దగ్గర ఉన్నాయి. కాబట్టి కూతురికి ఏమని భయం చెప్తావో, ఏమని నూరి పోస్తావో అది నీ ఇష్టం. కానీ మా ఇంటికి మా మామయ్య గారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నంతకాలం మీ జోలికి నేను రాను. వన్స్ ఆయనకి ఏమైనా ఇబ్బంది కలిగింది అని చెప్పేసి నాకు తెలిసినా మీరు ఇంకా మీ అరాచకాలు మానుకోకుండా ఇంకా ఇంకా మా ఇంట్లో అడ్డంగా తిష్ట వేసి నగలు బంగారం డూప్లికేట్ నగలు తీసుకొచ్చి ఒరిజినల్ అని చెప్పటం, ఇంట్లో డబ్బులు కాజేయాలని చెప్పి చూడటం, మీ దగ్గర డబ్బు పోయిందని చెప్పడం, ఈ దొంగ నాటకాలన్నీ ఆపలేదనుకో నిజంగానే ఈ ముగ్గురిని నిలబెట్టి మరీ సమాధి చేసేస్తాను. అది చెప్పడానికే వచ్చాను అని చెప్పేసి అంటుంది. చూడమ్ముడు, నువ్వు చెప్తే వణికిపోవడానికి నేనేమి మా వల్లిని అనుకుంటున్నావా? వల్లిని కన్న తల్లిని. నాకు ఒక నిర్ణయం ఉంటుంది. నేను ఒక డకా ముక్క తిన్నదాన్నే, రామరాజు లాంటి వాళ్ళని బోల్తా కొట్టించిందాన్ని. నువ్వెంత పిల్లకాకివి అని చెప్పి అనగానే అలాగే తక్కువ అంచనా వేసి పిల్లకాకి, అరిచే కుక్క కరవదు, ఇలాంటి సామెతలన్నీ ఒకప్పుడు అన్నమాట. కానీ ఇప్పుడు సైలెంట్గానే ఉంటూ చల్లగా మీ పీకని కోసేలాంటి ఆలోచన చేస్తాను. ఈ నర్మద ఒకసారి పట్టుకుంది అంటే జీవితాంతం వదిలిపెట్టదు. అర్థమైంది కదా? ఇప్పటికైనా బుద్ధి తెలుసుకుని మీ బతుకులు మీరు బతికితే బాగుంటుంది. అలా లేదని చెప్పి మా ఇంటి మీద పడి కూతుర్ని అడ్డం పెట్టుకుని ఇక్కడి నుంచి నువ్వు పెత్తనం చేయాలి అని చెప్పేసి అని అనుకున్నావనుకో, పెత్తనం కాదు కదా, కాలి గోటికి కూడా పనికి రాకుండా చేస్తాను అని చెప్పేసి ఇంకా సమాధి కూడా చేస్తానని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, ఆవిడ గారండి ఏటండి ఆ నర్మద చిరుతకి ఎక్కువ సింహానికి తక్కువలాగుంది. అమ్మో, ఆ అమ్మాయిని తక్కువ అంచనా వేయలేమండి, చూస్తే అడలెత్తిపోతున్నాము. అయినా మన అమ్మాయి జీవితం బాగానే ఉంది కదండి, మనకు ఆ అమ్మాయితో గొడవలు ఎందుకండి అనగానే, నోర్మై, నేను వెళ్ళి గొడవలు ఆడుతున్నానా? అదే మన ఇంటికి వచ్చింది, నా మీద ఎంతెంత మాట్లాడిందో, దాన్ని మామూలుగా వదలకూడదు, ఏదన్నా చూసి చూసి అప్పుడు దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.